ఒక రకంగా
లేదు, మీకు బాగానే.
ఓ లక్ష రూపాయలు ఇస్తే లక్ష రూపాయలేమో అది లేదు, మీరు అలా ఇవ్వడానికి లేదు అంటారు.
ప్రస్తుతం ఇక్కడ గిరిజన ప్రాంతం చూసుకున్నట్లయితే సామాజిక వర్గాల వారీగా ఎక్కువ రాజకీయాలు అయితే జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా నెట్టుకొస్తారనుకుంటున్నారు మీరు?
ఇక్కడ సామాజిక వర్గాల పేరు చెప్పి పబ్బం గడుపుదామనేటటువంటిది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా.
అరకు నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి పోటీ అయితే అధికంగా ఉంది.
అవును,
గతంలోనే గొడ్డేటి మాధవ్ గారికి ఇచ్చారు, మళ్ళీ మార్పు చేసి మళ్ళీ మీకు ఇచ్చారు.
అవును అవును.
మీరు మీకు కోరు పిలిచి ఇచ్చారనుకుందాం, కానీ వీళ్ళందరూ మీకు సహకరిస్తారని ఆశిస్తున్నారు మీరు? గిరిజనులకి జీవగుండగా ఉన్న జీవో నెంబర్ త్రీని తొలగించారని అపవాదం అయితే నిగాఢంగా ఉంది. దీనికి ఏమంటారు?
నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే
ఒకప్పుడు గిరిజన ప్రాంతం అంతా జగన్కి పట్టం కట్టింది. ఇప్పుడు
ఆంధ్ర ఊటీ న్యూస్కి స్వాగతం.
నా పేరు రేగం మత్స్యలింగం, ప్రస్తుతం హుకుంపేట జడ్పీటీసీగా చేస్తున్నాను. అనౌన్స్ చేసినటువంటి ఈ ఎమ్మెల్యే టికెట్స్లో అరకు నియోజకవర్గం నుంచి మరి నా పేరు ఖరారు చేయడం అనేటువంటిది జరిగింది. నా పేరు రేగం మత్స్యలింగం. అయితే నేను గతంలో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడిని. సుమారు పాతిక సంవత్సరాలు పనిచేయడం జరిగింది. నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రెండవ దఫా నేను ఉపాధ్యాయుడిగా రావడం అనేటువంటి జరిగింది. అయితే మాది స్వస్థలం హుకుంపేట మండలం గుంతిలి గ్రామం. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్నాను. అయితే రాజకీయాల మీద మక్కువతో ఎప్పటి నుంచో అసలు రాజకీయాలు రావాలని చెప్పేసి అనుకున్నాం. కానీ రెండు వేల తొమ్మిదిలో నా ప్రయత్నం నేను చేశాను. అయితే రెండు వేల తొమ్మిదిలో నాకు ఖచ్చితంగా కాంగ్రెస్ టికెట్ రావాల్సినటువంటి పరిస్థితులు. కానీ ఏంటంటే ఆ రోజు నాకు అనుకూలించక ఆ రోజు పార్టీలో టికెట్ రాలేదు. దాని మీద స్ఫూర్తితో మరి రెండు వేల పద్నాలుగులో ప్రయత్నం చేసాం. అయినా సరే అక్కడ కూడా తప్పిదం జరిగింది. దాని మీద మరి అలా రాలేదు. మరి తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున నా యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీలో తోటపల్లి విజయనగరం జిల్లా కురుపాం నియోజకవర్గంలో జగన్ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి అదే పనిగా అంటే వైఎస్ఆర్ పార్టీని నమ్ముకొని పనిచేయడం అనేటువంటి జరిగింది. మరి ఈరోజు నన్ను చేసినటువంటి సేవలు గుర్తించి మరి మొన్న రెండు వేల ఇరవై ఒకటి జడ్పీటీసీ ఎన్నికల్లో నాకు జడ్పీటీసీగా హుకుంపేట మండలం నుంచి సీటు కేటాయించారు. మరి జడ్పీటీసీగా అత్యధిక మెజారిటీతో నియోజకవర్గంలోనే మొదటి స్థానంలో నేను గెలు గెలుపొందడం జరిగింది. మళ్ళీ ఆ పార్టీని అలాగే నమ్ముకుని ఎమ్మెల్యే గారితో పాటు మేమంతా కష్టపడి పనిచేయడం అనేటువంటి జరిగింది. చేసిన తర్వాత ఈరోజు మరి జగన్ గారు అయితేనేమి, మరి గౌరవ సుబ్బారెడ్డి గారు అయితేనేమి, వీళ్ళంతా కూడా నా యొక్క అభ్యర్థి అభ్యర్థిత్వాన్ని గుర్తించి ఈరోజు మరి నాకు అరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే సమన్వయకర్తగా నియమించడం అనేటువంటి నిజంగా వాళ్ళకి రుణపడే ఉంటాను. అయితే ఎప్పుడు కూడా కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందనేసి ఈరోజు నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ఏ రోజు కూడా మరి మన విజయవాడలోని పార్టీ కార్యాలయం మెట్లెక్కినటువంటి దాఖలాలు లేవు. దానికి ప్రధాన కారణం అంటే నేను ఏ రోజు కూడా మరి నన్ను అక్కడ తీసుకెళ్లేటటువంటి ఏ నాయకుడు కూడా నాకు కనిపించలేదు. కానీ నేనేంటంటే పార్టీనే నమ్ముకొని బలంగా గ్రౌండ్ లెవెల్లో నేను పనిచేయడం అనేటువంటి జరిగింది. మరి ఈరోజు అధిష్టానం నుంచి స్వయంగా అక్కడ నుంచే నాకు డైరెక్ట్గా పిలుపు రావడం అనేటువంటి జరిగింది. ఆ ద్వారా నేను ఆ రకంగానే నేను పార్టీ కార్యాలయానికి చేరుకొని ఈరోజు మరి నాకు టికెట్ కేటాయించడం నిజంగా నేను జగన్ గారికి కానీ, అలాగే సుబ్బారెడ్డి గారికి కానీ, అలాగే మరి రామకృష్ణారెడ్డి గారికి కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వాళ్ళకైతే నేను రుణపడే ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రస్తుతం ఇక్కడ గిరిజన ప్రాంతం చూసుకున్నట్లయితే సామాజిక వర్గాల వారీగా ఎక్కువ రాజకీయాలు అయితే జరుగుతున్నాయి. దీన్ని ఏ విధంగా నెట్టుకొస్తారనుకుంటున్నారు మీరు?
ఇక్కడ సామాజిక వర్గాలు అనేటటువంటిది ఇక్కడ సుమారు ఏజెన్సీ ప్రాంతంలో సుమారు పద్నాలుగు సామాజిక వర్గాలు పద్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఆ సామాజిక వర్గాల్లో బలమైనటువంటి సామాజిక వర్గాలు ఉన్నాయి. కానీ కొన్ని మరి ఇంకా తక్కువ జనాభాతో ఉండేటటువంటి సామాజిక వర్గాలు కూడా ఉన్నాయి. అయితే ఈ సామాజిక వర్గాలుగా మనం ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరినూ కలుపుకొని వెళ్ళవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇక్కడ సామాజిక వర్గాల పేరు చెప్పి పబ్బం గడుపుదామనేటటువంటిది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా జరిగేటటువంటి పని కాదు. ఎందుకంటే గతంలో మేము ఇలాంటి ఆలోచనలు, పనికిమాలిన ఆలోచనలు చేసి రెండు వేల నాలుగులో మరి పార్టీ టికెట్ అనేటటువంటిది లేకపోవడంలో తీవ్రంగా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకే సామాజిక వర్గం వెళ్ళ పేరుతో వెళ్ళడం వల్ల మిగతా సామాజిక వర్గాల సపోర్ట్ అనేటటువంటిది ఉండదు. ఇక్కడ సాధారణంగా అంటే పార్టీ అనేటటువంటిది ఉండాలి. అలాగే ఏంటంటే మరి ఆ పార్టీకి పోటీ చేసేటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం కూడా అవసరమే. అలాగే మరి ఆ పార్టీ యొక్క జెండా అనేటటువంటిది అవసరమే. అలాగే ఏంటంటే సామాజిక వర్గాల వారిగా వాళ్ళని కొలుపుకొని వెళ్ళడం కూడా చాలా అవసరం అని చెప్పేసి భావిస్తాను నేను.
అయితే మీకు అరకు నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి పోటీ అయితే అధికంగా ఉంది.
అవును,
గతంలోనే గొడ్డేటి మాధవ్ గారికి ఇచ్చారు, మళ్ళీ మార్పు చేసి మళ్ళీ మీకు ఇచ్చారు.
అవును, అవును.
మీరు మీకు కోరి పిలిచి ఇచ్చారనుకుందాం, కానీ వీళ్ళందరూ మీకు సహకరిస్తారని ఆశిస్తున్నారు మీరు?
నేనైతే ఖచ్చితంగా సహకరిస్తారని చెప్పేసి భావిస్తాను. ఎందుకంటే అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ అనేటటువంటి ఒక ఆలోచనతో వెళ్ళాము. ఆశావాహులు అనేటటువంటి ఉండడం అనేటువంటి సహజం ఏ పార్టీలోనైనా. కానీ ఏంటంటే అందులో ఎవరు పని చేశారు, ఎవరు పని చేయలేదు అనేటటువంటి దానికి వస్తే కనుక నేనైతే ఖచ్చితంగా నేను ఖచ్చితంగా పనిచేశానని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి మిగతా మిగతా వాళ్ళు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళి వాళ్ళని కూడా అభ్యర్థిస్తాను, వాళ్ళ యొక్క సహకారం కావాలని చెప్పేసి కోరుకుంటాను. అలాగేంటంటే పార్టీ బలోపేతానికి అందరూ మరి ఆ రోజు కష్టపడి పనిచేసాం కాబట్టి ఇప్పుడు ప్రతిఫలాలు వచ్చేటప్పుడు కూడా మనం అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి వాళ్ళని అభ్యర్థించి వాళ్ళ అందరి యొక్క సహకారం అయితే నేను ఖచ్చితంగా కోరుతాను.
గిరిజన ప్రాంతంలో వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేకించి గిరిజనులకు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. గిరిజనులకి జీవగుండగా ఉన్న జీవో నెంబర్ త్రీని తొలగించారని అపవాదం అయితే నిగాఢంగా ఉంది. దీనికి ఏమంటారు మీరు?
నేను ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేను ఏదో ఒక రోజు ప్రస్తావించడం అనేటటువంటి ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే జీవో నెంబర్ త్రీ అనేటటువంటి దానివల్ల మరి ఏజెన్సీ ప్రాంతాల్లో నిరుద్యోగత అనేటటువంటిది చాలా పెరిగినటువంటి కారణాలు కూడా ఉన్నాయి. అందరూ కూడా అంటే దాని మీదే ఆశలు పెట్టుకొని ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆదివాసులకు మేలు జరిగేటటువంటి పరిస్థితి కల్పించమని చెప్పేసి అయితే నేను రిక్వెస్ట్ చేయడం అనేటటువంటి ఖచ్చితంగా జరుగుతుంది.
ఎన్నికల హామీలు ఏమైనా ఉన్నాయా?
నేను ప్రత్యేకంగా ఎన్నికల హామీ నాకేంటంటే జగన్ గారి హామీయే నా హామీ.
మీరు అలా అనుకున్నట్టయితే ఒకప్పుడు గిరిజన ప్రాంతం అంతా జగన్కి పట్టం కట్టింది, ఇప్పుడు ఆ పరిస్థితి లేనట్టుందిగా కొంతలో కొంత.
అదే మీరు అనుకోవచ్చు ఇందాక అభివృద్ధి లేదు అని చెప్పేసి అన్నారు. అభివృద్ధి ఎందుకు? నేను నేను జడ్పీటీసీగా వచ్చినప్పుడే హుకుంపేట మండలంలో సుమారు కోటి రూపాయల దాకా నా యొక్క నిధులతోటే నేను చాలా పనులు చేయడం అనేటటువంటి జరిగింది. మంచినీళ్ళు ఇవ్వడం కానీ, లేదా డ్రైనేజెస్ ఇవ్వడం కానీ, లేదనుకుంటే సీసీ రోడ్లు ఇవ్వడం కానీ నా ద్వారా నా స్వయంగా నేనే చేసుకున్నాను. Thank you thank you very much. Okay okay okay. అచ్చా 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 ఓకే ఓకే ఓకే. ఆదాం.